హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మన వీడియోలో ఎన్నో పోషక విలువలు కలిగిన డ్రాగన్ ఫ్రూట్తో స్మూతీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా డ్రాగన్ ఫ్రూట్ని ఇలా కట్ చేసుకొని తీసుకోండి. దీన్ని ఇలా పీల్ చేసుకొని క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక డ్రాగన్ ఫ్రూట్కి సరిపడా ఒక మీడియం బనానాను తీసుకున్నానండి. ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లెండర్ తీసుకొని డ్రాగన్ ఫ్రూట్ క్యూబ్స్, అలాగే two tablespoons Greek yogurt, banana slices, అలాగే స్మూతీ మంచి టెక్స్చర్ రావటం కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బ్లెండ్ చేసుకోవాలి. స్మూతీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. టాపింగ్స్ కోసం మనకు నచ్చిన ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ పోషకాలు చెప్పాలంటే ఒకటి రెండు కాదండి. శరీరానికి శక్తినిచ్చే ఫైబర్, మెగ్నీషియం, కాల్షియం, ఐరన్ వంటివి ఈ ఫ్రూట్లో పుష్కలంగా ఉన్నాయి. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి కూడా ఉంటుంది. ఇది షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది, క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుతుంది.